తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ లో కాటరాక్ట్ ఆపరేషన్లను ఉచితంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు టీటీడీ చేపట్టిన శ్రీవారి వైద్య సేవలో భాగంగా శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ ఆప్తమాలజీ విభాగం ఆధ్వర్యంలో అక్టోబర్ 10 నుండి 17వ తేదీ వరకు హైదరాబాద్కు చెందిన ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ వెంకటాచలం పర్యవేక్షణలో శ్రీ పద్మావతి హాస్పిటల్లో ఉచిత కంటి ఆపరేషన్లు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీవారి వైద్య సేవ పథకంలో భాగంగా డాక్టర్ వెంకటాచలం గత 8 రోజులుగా స్వచ్ఛందంగా పాల్గొని ఆప్తమాలజీ విభాగంలో ఉచిత ఆపరేషన్లు మరియు ఓపీ వైద్య సేవలు, విద్యార్థులకు కంటి వైద్యంపై సూచనలు ఇచ్చారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన chairman, managing director, senior consultant ophthalmic surgeon Hyderabad doctor Venkatachalam మాట్లాడుతూ స్విమ్స్ శ్రీవారి వైద్య సేవలో భాగంగా 8 రోజుల పాటు వైద్య సేవలు అందించే భాగ్యం కలిగినందుకు ఆనందంగా ఉందని తెలిపారు. 8 రోజుల పాటు స్విమ్స్లో దాదాపు 700 మందికి పైగా ఆప్తమాలజీ విభాగం ఓపీలు చూడడం జరిగిందని, అందులో 70కి పైగా శస్త్రచికిత్సలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ ఆపరేషన్లు అన్ని ఉచితంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు టీటీడీలోని శ్రీవారి వైద్య సేవలో భాగంగా అక్టోబర్ 10 నుంచి 17వ తేదీ వరకు హైదరాబాద్ నుండి డాక్టర్ వెంకటాచలం వైద్య సేవలు స్విమ్స్ లో అందించడం జరిగిందని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా నిర్వహించి స్విమ్స్ లో ఉచితంగా ఆపరేషన్లు నిర్వహిస్తామని తెలియజేశారు. అదేవిధంగా ఆప్తమాలజీ విభాగాధిపతి ప్రభంజన్ కుమార్ మాట్లాడుతూ ప్రముఖ కంటి వైద్యులు డాక్టర్ వెంకటాచలం స్విమ్స్ కు వచ్చి శ్రీవారి వైద్య సేవ పథకంలో భాగంగా 8 రోజుల పాటు పేషెంట్లను పర్యవేక్షించి అవసరమైన వారికి ఉచితంగా క్యాట్రాక్ట్, గ్లోమాకా ఆపరేషన్లను నిర్వహించారని తెలిపారు. ఈ సందర్భంగా స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మరియు ఆప్తమాలజీ విభాగాధిపతి డాక్టర్ ప్రభంజన్ కుమార్ అతిథిగా విచ్చేసిన వెంకటాచలంను శాలువతో సత్కరించి సన్మానించారు.